శోభా శెట్టి మదర్ హౌస్ లోపలికి అడుగుపెట్టి, అమ్మ శోభ, నీకు చాలా కోపం ఎక్కువ అనే విషయం మాకు తెలుసు, అదంతా నోటి వరకే మనసులో ఉండదని నాకు తెలుసు, కానీ వీళ్ళెవరికి తెలియదు కదా, కోపం తగ్గించుకో అంటుంది. అలానే అమర్దీప్ని భార్య చాలా చక్కగా ఉందయ్యా, చూడముచ్చటగా ఉన్నారు మీరిద్దరు, నువ్వు కూడా కాస్త కోపం తగ్గించుకోవాలి, అమ్మగా చెప్తున్నాను అని చెప్తారు. మరోవైపు శివాజీ, పల్లవి ప్రశాంత్, యావర్ వారందరినీ హక్ చేసుకుంటూ ఎంతో చక్కగా మాట్లాడుతూ వచ్చేసింది, ఎటువంటి పార్షియాలిటీ చూపించకుండా. అంతలోనే రతిక అయితే, ఏంటమ్మా మీరు తెలుగు చాలా బాగా ఆడుతున్నారు అంటే, అవును తెలుగు చూసి చూసి నాకు ఇంకా తెలుగు నేర్చుకోక తప్పలేదు నా కూతురు వల్ల అంటూ ఫన్ కూడా చేస్తూ వచ్చేసింది. మరోవైపు పల్లవి ప్రశాంత్ని హక్ చేసుకుంటూ ఎంతో చక్కగా ఆడుతున్నావయ్యా, మీ పేరెంట్స్కి మంచి ప్రౌడ్ ఫీల్ తెప్పిస్తున్నావు అంటూ చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. ఎవరికైతే తన మదర్ ఫోటోని గిఫ్ట్గా ప్రెజెంట్ చేసి అక్కడ ఏడిపించేసింది కూడా. ఎప్పుడు నీకు మదర్ గుర్తొచ్చినా నువ్వు నా దగ్గరికి రావచ్చు, నేను కూడా మీ అమ్మనేరా అంటూ మాట్లాడుతుంది.